తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది ముప్పై కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు వెంకన దర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతోంది ప్రత్యేక ప్రవేశ దర్శనానికి ఐదు గంటల సమయం పడుతోంది మరోవైపు నిన్న మంది భక్తులు వెంకనను దర్శించుకున్నారు ముప్పై రెండు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది తలనీరాలు సమర్పించారు నిన్న హుండి ఆదాయం రెండు పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల రూపాయలు వచ్చినట్లు అధికారులు తెలిపారు